Hi my dear friends, ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది. కానీ దాన్ని చేరుకోవడానికి ఎన్నో అడ్డంకుల్ని ఎదుర్కొంటాం. వాటిని అధిగమించాలంటే మనం ఏం చేయాలి? అసలు మనం ఎదుర్కొనే అడ్డంకులు ఏంటి? ముఖ్యంగా 7 పాయింట్స్లో మనం దీన్ని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వన్, లేజినెస్, బద్ధకం. మనము లక్ష్యం పెట్టుకోనే సరిపోదు, దాన్ని మొదలు పెడితేనే కదా మీరు ఆ లక్ష్యాన్ని చేరుకోగలరు. చాలామందికి లక్ష్యం అయితే పెట్టేసుకుంటారు, కానీ దాన్ని రేపు చేస్తాను, పలానా డే రోజు చేస్తాను, లేకపోతే చాలామందిని చూస్తుంటాను నేను, జనవరి 1కు చాలా రెవల్యూషన్స్ రాసేసుకుంటారు, నేను ఇది చేసేస్తాను అది చేసేస్తాను. కానీ వాళ్ళు ఎంతవరకు చేస్తారనేది డౌటే. మళ్ళీ జనవరి 1 వస్తుంది, మళ్ళీ రాసుకుంటారు. ఇలా జనవరి 1 వస్తూనే ఉంటాయి, వాళ్ళ రెవల్యూషన్స్ రాస్తూనే ఉంటారు. అది ఎంతవరకు సక్సెస్ అయ్యారు అనేది వాళ్ళకే తెలియాలి. అందుకని ఇలాంటి రేపు అనే పదాన్ని తీసి పక్కన పడేయండి. ఫస్ట్ మీరు ఏ రోజైతే మీ లక్ష్యాన్ని డిసైడ్ చేసుకున్నారో ఆ రోజే ఆ పనిని మొదలు పెట్టండి. ఒక్కరోజు మొత్తం చేసేయాలని అనుకోను, ఎవ్వరము చేయలేము అలా. స్టార్టింగ్ ఫస్ట్ అడుగు ఒక 5 మినిట్స్తో వేయండి. అలా 5 మినిట్స్ 5 మినిట్స్ వేసుకుంటూ వెళ్తే మీ లక్ష్యం వైపు అడుగులు చిన్నగా పడి మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. సెకండ్ వన్, భయం, ఫియర్. చాలామందికి ఎదుటి వాళ్ళ సక్సెస్ని చూసి భయపడే గుణం ఉంటుంది. అంటే వాళ్ళలాగా నేను చేయగలనో లేదో, వాళ్ళంత టాలెంటెడ్ నేను కాదేమో, వాళ్ళకున్నంత మెచ్యూరిటీ నాకు ఉందో లేదో, లేకపోతే వాళ్ళకున్న స్కిల్స్ నాకు ఉన్నాయో లేవో, ఇలా చాలా ఊహించేసుకుంటారు. ఒక విషయము మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నువ్వు నువ్వే, వాళ్ళు వాళ్ళే. ప్రతి మనిషిలో డిఫరెంట్ డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఉంటాయి. నీకు ప్రతి మనిషిలో నెగిటివ్ థాట్స్ ఎలా అయితే ఉంటాయో పాజిటివ్స్ కూడా అలాగే ఉంటాయి. నువ్వు ఎవరి సక్సెస్ని చూసి అయితే భయపడుతున్నావో వాళ్ళలో కూడా చాలా నెగిటివ్స్ ఉన్నాయి. కానీ నువ్వు ఆ నెగిటివ్స్ని చూడట్లేదు, వాళ్ళ సక్సెస్ని మాత్రమే చూస్తున్నావు. కాబట్టి ఫస్ట్ నువ్వేం చేయాలంటే నీలో నువ్వు నీ నెగిటివ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసి పక్కన పడేసి నీలో ఉన్న ప్లస్ పాయింట్స్ని గుర్తు చేసుకొని వాటిని డెవలప్ చేసుకుంటూ మెల్లిగా నీ నెగిటివ్ని తగ్గించుకుంటూ రా. నెగిటివ్ థాట్స్ ఉండడము, నెగిటివ్ పాయింట్స్ ఉండడం అనేది తప్పు కాదు. ఆ లోపాలు అనేవి సహజం. కానీ ఆ లోపాలని మనకి ఎలా అనుకూలంగా మలుచుకోవడమే తెలివైన లక్షణం. Third one, no self confidence. చాలామందికి ఆత్మవిశ్వాసం అనేది ఉండదు. ముందు పని మొదలు పెట్టకముందే నేను చేయగలనో లేదో, అసలు ఇది నాతో అవుతుందో కాదో, ఇది నీ మీద నీకు నమ్మకం లేకపోతే నిన్ను ప్రపంచం ఎలా నమ్ముతుంది? ఫస్ట్ నీలో ఆత్మవిశ్వాసాన్ని డెవలప్ చేసుకో. నిన్ను నువ్వు నమ్ము. లోపల నీకు తెలియని శక్తి ఏదో ఉంది నీలో, ఆ శక్తిని తీసి బయటపెట్టు.
నీకు తెలియని శక్తి నిన్ను వెనుక ఉండి నడిపిస్తూ ఉంటుంది ఎప్పుడు. కానీ దానికి నడిపించే సమయాన్ని, అవకాశాన్ని నువ్వు ఇస్తేనే కదా. కాబట్టి ఫస్ట్ నీ మీద నువ్వు కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసుకో. దీనికోసం నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు ఏదైతే సక్సెస్ అయ్యావో అవి చిన్న చిన్నవి అయినా పర్వాలేదు, వాటిని గుర్తు చేసుకుంటూ ఉండు. పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల నీలో మోటివేషన్ పెరిగి నీ మైండ్కి నీ ఆత్మవిశ్వాసం అనేది డెవలప్ అవుతుంది. Fourth one, people pleasing. చాలామంది ఏం చేస్తారంటే అందరినీ మనం సాటిస్ఫై చేయాలనుకుని వీళ్ళ పనిని పక్కన పెట్టేసి వాళ్ళను సాటిస్ఫై చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అసలు నువ్వు ఎవరిని ఎందుకు సాటిస్ఫై చేయాలి? ఫస్ట్ నీకంటూ ఒక గోల్ ఉన్నప్పుడు దానికోసం కదా నువ్వు ప్రయత్నించాలి. ఈ ప్రపంచంలో అందరినీ సాటిస్ఫై చేయడం అనేది అసాధ్యం, ఎప్పటికీ మనం చేయలేం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ యాటిట్యూడ్ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కళ్ళ మనస్తత్వం ఒక్కొక్కలాగా ఉంటుంది. నువ్వు అందరినీ హ్యాపీ చేయాలనుకోవడం మూర్ఖత్వం. కాబట్టి దీన్ని అధిగమించాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే, నువ్వు ఎవరైనా నీకు అడుగుతున్నప్పుడు, నీ గురించి అడిగినప్పుడు, నీ గురించి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు చెప్పు, నా గోల్ వేరు, నా పద్ధతి వేరు, నేను ఎంచుకున్న దారి వేరు, దానికోసం నేను ప్రయత్నిస్తా అని ధైర్యంగా కాదు అని చెప్పడం నేర్చుకోండి. Fifth one, time waste. చాలామంది ఏం చేస్తారంటే లక్ష్యాలు పెట్టుకుంటారు, పనులు కూడా మొదలు పెట్టేస్తారు. మేము చూస్తుంటాం, కొందరు షాప్స్ పెడతారు, గబా గబా ఎవరో చెప్పగానే ఒక షాప్స్ పెట్టేసుకుంటారు, ఇది చేసేస్తా అది చేసేస్తా అనుకుంటారు. కానీ స్టార్టింగ్లో ఒక వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు చేస్తారు. తర్వాత అది కొంచెం బిజినెస్ కాబట్టి డెవలప్ కావడానికి కొంచెం టైం పడుతుంది. అది టైం పట్టేసరికి వీళ్ళు ఏం చేస్తారంటే దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది, పోయి టైం వేస్ట్ చేస్తుంటారు, వాళ్ళతో వీళ్ళతో చిట్ చాట్ చేయడం, ఇంకేదో పని చేయడం. మనము ఒక ఎగ్జాంపుల్, ఒక షాప్ పెట్టినప్పుడు దాన్ని మనము మార్నింగ్ ఈ టైంకు తీయాలనే గుణము మనలో ఉండాలి. ప్రతిరోజు నువ్వు ఒక షాప్ పెట్టుకొని అది ఎక్కడైనా కానీ నువ్వు ప్రతిరోజు ఎవ్రీ మార్నింగ్ 6కి తీసి నైట్ 9 వరకు నేను ఖచ్చితంగా మెయింటైన్ చేస్తున్నా అని చెప్పేవాళ్ళు ఎంతమంది? అలా ఎవరైతే కరెక్ట్ టైం మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఈ రోజు కాకపోయినా ఒక 6 నెలల్లో నువ్వు ఆ కంటిన్యూగా ఆ టైమింగ్స్ ఫాలో అయితే నీ షాప్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దానికి నేను గ్యారంటీ ఇస్తాను. కానీ నువ్వు అలా చేస్తున్నావా అసలు? ఎప్పుడు చేయరు. చాలామంది ఇది మిస్ చేస్తారు. అంటే ఇది నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. పని కూడా అంతే, మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు దాని మీదనే మన దృష్టి ఉండాలి, కానీ టైం వేస్ట్ చేయొద్దు. ఫోన్ స్క్రోల్ చేయడం, వీళ్ళతో వాళ్ళతో చిట్ చాట్ చేయడం ఇది అనవసరం కదా. మన లక్ష్యం ఏదో దాని వైపు మాత్రమే మనం ఆలోచన ఉండాలి.
సిక్స్త్ వన్, ఫెయిల్యూర్ని చూసి భయపడ్డం. నువ్వు అసలు ఫెయిల్యూర్ని చూసి ఎందుకు భయపడతావు? ఎందుకంటే ప్రతి పని చేస్తున్నప్పుడు ఫెయిల్యూర్స్ అనేది సహజం కదా. అన్ని సక్సెస్లు ఎలా వస్తాయి మనకి? ఎప్పుడూ రావు. ఫెయిల్యూర్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఫెయిల్యూర్ నుంచి నువ్వు ఒక సక్సెస్ మార్గాన్ని ఎంచుకో. అప్పుడు నీకు అది ఎక్కడ ఫెయిల్ అవుతున్నావు, ఎందుకు నువ్వు మిస్ అయింది అనేది ఒక పాయింట్స్ నువ్వు రాసుకొని నెక్స్ట్ టైము ఆ ఫెయిల్యూర్ రాకుండా నువ్వు చూసుకుంటే నీకు ఆ భయం అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి ఫెయిల్యూర్ని చూసి ఎప్పుడు భయపడకు. ప్రతి ఫెయిల్యూర్ని సక్సెస్కి ఒక అడుగు, అది గుర్తుపెట్టుకో. Next one, no negative thoughts. Negative thoughts అనేది మనిషిని ఎంతగా కృంగదీస్తాయంటే, ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా వచ్చి ఒక పని చేస్తున్నప్పుడు నువ్వు ఏదైనా పని చేయగానే వచ్చి, అరే బాబు అది ఎందుకు చేస్తున్నావు, అసలు నువ్వు అది చేయగలవా లేదా, అది నీతో అవుతుందా లేదా, ఇలా ఎవరైతే మనకు డిస్కరేజ్ చేసి మాట్లాడుతుంటారో అది మనల్ని చాలా కృంగదీస్తుంది. మనం ఎంతో మోటివ్ అయి ఉంటాం, అరే నేను ఇది చేసేస్తాను, నేను చాలా చేయగలను, నాతో అవుతుందని. ఒకడు వచ్చి పక్కన మన ఫ్రెండో లేకపోతే మన రిలేషన్ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి, ఏ గదేమవుతుంది నీతోని, అదెందుకు చేస్తున్నావు, అసలు అది మంచిదేనా, ఇలా అన్నారనుకో, నువ్వు ఒక్కసారిగా గాలి తీసినట్టు మొత్తం పోతుంది. ఇలా నిన్ను డిస్కరేజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి దూరంగా ఉండడం అలవాటు చేసుకో. నిన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళ పక్కన ఉండడానికి ట్రై చేయి. దీనివల్ల నువ్వు సక్సెస్ వైపు అడుగులు వేస్తావు. నీ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఈ 7 పాయింట్స్ కంపల్సరీ గుర్తుపెట్టుకొని వీటిని అధిగమించడానికి నువ్వు ప్రయత్నిస్తే సక్సెస్ అనేది ఈ రోజు కాకపోయినా రేపైనా నీ చెంతన ఉంటుంది. Hi, I'm Rani Reddy, counsellor and social worker. మీరు మీ సక్సెస్ కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు నాకు కామెంట్ చేయండి. దాని మీద నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మీకు మంచి సలహాలు ఇవ్వడానికి, మిమ్మల్ని మంచి మార్గంలో పంపించడానికి నేను ఎప్పుడు మీకోసం రెడీగా ఉన్నాను. బాయ్.